ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం 84వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. మనం నిన్న చెప్పుకుంటూ ఉన్నాం, ప్రతి దాంట్లో కూడా అజ్ఞానం వల్ల ఇది నాది అనుకున్నాం. ఎప్పుడైతే జ్ఞానం వచ్చిందో ఇదంతా పరమేశ్వర స్వరూపమని మనకు అర్థమవుతుంది. అది నీకే కాదు, నాకే కాదు, ఈ సృష్టిలో ఉన్న ప్రతి వాళ్ళకు కూడా ఆ భావనే ఉన్నది. అజ్ఞానంలో ఉన్నవాడికి బంగారం బంగారం కనపడుతుంది. ఒక చిన్న ఉపమానం చెప్పుకుంటే మనకు అర్థమవుతుంది. ఇందా మనం చెప్పుకున్నాం, కోట్లు సంపాదించిన ఒకనాడు రూపాయి లేకుండా కొన్ని వందల కోట్ల రూపాయలు సంపాదించారు ఒక అతను. విపరీతంగా డబ్బు వచ్చి పడతా ఉంది. ఒక ఆలోచన కలిగింది ఆయనకి. అంతకుముందు మట్టి విగ్రహంతో మనం పూజ చేశాం. ఆ తర్వాత ఒక ఇత్తడి దాంతో తయారు చేయించుకున్నాం. ఆ తర్వాత వెండి దాంతో తయారు చేయించుకున్నాం. మన స్థాయి పెరుగుతూ ఉంది. పరమేశ్వరుడు మనకి ఇస్తూ ఉన్నాడు కాబట్టి ఆ పరమేశ్వరుడు అన్నిటికన్నా విలువైనటువంటి బంగారంతో విగ్రహాన్ని చేస్తే బాగుండని ఆలోచన కలిగింది. ఒక పరమేశ్వరుడు కాదు, పరమేశ్వరుడి కుటుంబం, పరమేశ్వర కుటుంబం మొత్తాన్ని తయారు చేయాలనుకున్నాడు. దానికి కావాల్సినటువంటి ఒక 5 కిలోలు బంగారం కంసాలకు ఇచ్చాడు. నాయన అద్భుతంగా శివ కుటుంబాన్ని తయారు చేయి, పరమేశ్వరుడిని, అమ్మవారిని, విఘ్నేశ్వరుని, సుబ్రహ్మణ్య స్వామిని, ఇవి నలుగురిని అందంగా మలుచు. అంతేకాకుండా వాళ్ళ వాహనాలను కూడా తయారు చేయి. పరమేశ్వరుని వాహనం నందీశ్వరుడు, అమ్మవారి వాహనం సింహం, సుబ్రహ్మణ్య స్వామి వాహనం నెమలి, విఘ్నేశ్వర స్వామి ఎలుక, ఇవి కూడా తయారు చేయి, ఇంకా సరిపోకపోతే నేను బంగారం ఇస్తాను ఇంకా నీకు అన్నాడు. కంసాలే అన్నాడు, చాలు నాయన సరిపోతుంది, ఇబ్బంది ఏం లేదు, ఎంత కావాలో అంత పెట్టి తయారు చేయొచ్చు, కానీ మీరు ఇచ్చిన బంగారమే చాలా ఎక్కువ ఉందని చక్కగా తయారు చేయించాడు. అవి మొత్తం కూడా ఒక ఉత్సవం జరిపించి తన ఇంట్లో రోజు పూజ చేసుకుంటూ ఉన్నాడు. అలా కొంతకాలం జరిగిన తర్వాత కాలం అదే